లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలిచినప్పటికీ నైతికంగా గెలిచింది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు మంత్రి పొన్నం. ఎన్నికల కౌంటింగ్ అనంతరం కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన బీజేపీ తీరుపై పలు ఆరోపణలు చేశారు. కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి ప్రకటన ఆలస్యం కావడం, ప్రచారం సమయం లేకపోయినప్పటికీ కేవలం 15 రోజుల్లోనే ప్రచారం చేసి 3,50,000 ఓట్లను సాధించి రెండవ స్థానంలో నిలిచామన్నారు. బీజేపీ ఆది నుంచి అయోధ్య రామమందిరం అక్షింతలు పంచిపెట్టడంతోనే సరిపోయిందని, గెలిస్తే ఏం చేస్తామనే ఎజెండా బీజేపీ వారికి లేదన్నారు. కానీ కాంగ్రెస్ మాత్రం ఓ స్పష్టమైన ఎజెండాతో ప్రజల ముందుకు వచ్చిందన్నారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటు వేసి మద్దతునిచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
పోల్స్ అన్నింటినీ తలకిందులు చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఫలితాల పట్ల యావత్ కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందులో కరీంనగర్ లోక్సభకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరం కూడా ఇండియా కూటమి నాయకత్వానికి, ముఖ్యంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారికి, సోనియా గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మిగతా ఇండియా కూటమి యొక్క నాయకులందరూ కూడా హృదయపూర్వకంగా మా యొక్క అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అనేకమైన ఎగ్జిట్ పోల్స్ ఇంతకుముందు చెప్పినట్టుగా 30-40 ఛానల్గా దేశవ్యాప్తంగా ఉన్న ఛానళ్ళన్నీ ఇండియా కూటమికి సీట్లే రావన్నట్టుగా చూపెట్టిన పరిస్థితులల్లో ఈరోజు అందరి అంచనాలను తలకిందులు చేస్తూ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రులను అరెస్ట్ చేసిన, ఈడీ ఎన్ఫోర్స్మెంట్లను ఉపయోగించుకొని మొత్తం ప్రతిపక్షాలను గొంతు నొక్కే ప్రయత్నం చేసినా ప్రజాస్వామ్యం బతకాలని ఈరోజు ఇండియా కూటమి యొక్క సభ్యులను ఇంత పెద్ద ఎత్తున గెలిపించినటువంటి భారత ప్రజలందరికీ కూడా ప్రజాస్వామ్యం పట్ల, రాజ్యాంగం పట్ల ఉన్నటువంటి ప్రేమ చాలా స్పష్టమవుతా ఉంది.
కాంగ్రెస్ పార్టీని గెలుపు దిశగా తీసుకుపోయే ప్రయత్నం చేయడం జరిగింది. పార్టీ టికెట్ ఇవ్వడం కొన్ని కారణాల వలన లేట్ జరగడంతో పార్టీ శ్రేణులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలకు కానీ, నాకు కానీ కొంత సమయము దొరకలేదు. మాకు దొరికింది 15 రోజులే క్యాంపెయిన్ టైము. సరిగ్గా అంతకన్నా ముందే ఒక 2 సంవత్సరం నుండి అక్షింతల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేసి భావోద్వేగాలు రెచ్చగొట్టి ఒక మతపరమైన దేవుని పరమైన భావోద్వేగాలు రెచ్చగొట్టి ఒక సంవత్సరం నుండి ఓటర్లనందరినీ మభ్యపెట్టి తయారు చేయడం వలన, కొంత మాకు కూడా సమయం లేకపోవడం వలన మేమేదైతుందో కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో మొత్తంలో ఏమేమి ఆలోచనలతో ముందుకెళ్తుంది.
వారి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తూ ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో రాజేంద్రరావు గారి గెలుపు కోసం లోకసభ నియోజకవర్గం యావత్తు గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి వివిధ అనుబంధ సంఘాల సభ నాయకత్వంతో పాటు గౌరవ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా తీవ్రంగా శ్రమించారు. కానీ భారతీయ జనతా పార్టీ లాగా భావోద్వేగాలు రెచ్చగొట్టడం కాంగ్రెస్ పార్టీకి రాలే. మత విద్వేషాలను ఈ ఎన్నికల కోసం వాడుకోవాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీకి రాలే. కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చినటువంటి ప్రభుత్వం ద్వారా చేపట్టేటువంటి కార్యక్రమాన్ని చెబుతూ రాబో రోజుల్లో ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు ఇండియా కూటమికి అధికారంలోకి వస్తే చేసేటువంటి కార్యక్రమాన్ని చెబుతూ ప్రజలకు వెళ్ళినటువంటి సందర్భం.
ఈ ఎన్నికల్లో ఓటమి చెందినటువంటి వెలిచాల రాజేందర్రావు గారికి నిజంగా హృదయపూర్వకంగా తను ఎంతో శ్రమించి అన్నిటి ఓర్చుకొని 15 రోజుల లోపల మొత్తం పార్లమెంట్ లోకసభ పరిధిలో తిరగడం జరిగింది. కానీ మన ప్రయత్నాలు ఫలిస్తే అనుకున్నాం. ఎందుకంటే మేము తిరిగింది 15 రోజులు. మరి bandi sanjay గారు అంతకు ముందే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో తిరిగినారు, ఎమ్మెల్యే ఎలక్షన్లో అక్షింతలు పంచినారు, ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ పెట్టి ఫోటోలు పంచినారు. ఇది రెండోసారి ఓడిపోయిన సింపతి ఒకటి, రెండోది ఆల్రెడీ తిరిగిండు. కానీ మాకు అంత సమయం చిక్కలే. మేము తిరుగుతామన్నా కూడా మాకు 15 రోజుల లోపల బీఫామ్ ఇచ్చినారు. ధైర్యం చేసి బీఫామ్ రాకముందు క్యాబినెట్ ప్రకటించక ముందే నామినేషన్ కూడా వేయడం జరిగింది.